సార్ సార్ మా అమ్మ అన్నని
సార్ అయ్యా నా కొడుకుని
ఏం మనిషిరా నువ్వు?
కొట్టద్దు సార్, కొట్టద్దు సార్,
కొట్ట, నా కొడుకుని
ఇలాంటి వాడు అనుకోలేరమ్మా.
కొట్టద్దు సార్, కొట్టద్దు సార్.
కొట్టకయ్యా, నా కొడుకు అమ్మాయి అయ్యా, అయ్యా
మా అన్నకి ఏం
పిల్లలు
కొట్టకయ్యా,
తెలియదు సార్, కొట్టద్దు
ఆగమైపోతారా? చిన్న
దండం
సార్.
పిల్లలు రా,
పెట్టయ్యా, వాడిని కొట్టకయ్యా, వాడిని కొట్టకయ్యా, ఆడపిల్లలు ఆగమైపోతారయ్యా, వాడిని కొట్టకయ్యా.
మా అన్నని కొట్టద్దు సార్, ప్లీజ్ ప్లీజ్ సార్, కొట్టద్దు
నా కొడుకున్నది ఒక్కడే కొడుకయ్యా, నా కొడుకు అయ్యా,
కొట్టద్దు సార్, కొట్టద్దు సార్. మా అన్నకి ఏం తెలియదు సార్, కొట్టద్దు సార్.
పిల్లలు ఆగమైపోతారా? చిన్న పిల్లలు రా.
కొట్టొద్దయ్యా, కొట్టొద్దయ్యా, కొడుకుని కొట్టొద్దయ్యా.
ఆగమైపోతారు.
అన్నా, అమ్మ చనిపోయిందన్నా.
అసలు నువ్వు మనిషివేనా అసలు?
నా కొడుకుని కొట్టకయ్యా, నా కొడుకుని కొట్టకయ్యా, నా కొడుకుని కొట్టకయ్యా, కొట్టకయ్యా, నా కొడుకుని కొట్టకయ్యా, కొట్టకయ్యా,
మళ్ళీ ఇలా చేస్తే కళ్ళు కూడా ఉంచావు నువ్వు అసలు. ఏం మనిషివా నువ్వు అసలు?
కొట్టద్దు సార్, మా అన్న తప్పేం లేదు సార్, కొట్టద్దు సార్.
కొట్టద్దు, నానా రమేషు, నువ్వు ఏడవకు నానా, నువ్వేం బాధపడకు. నేనే గోడ తగిలి చచ్చిపోయినా నానా, నిన్నెవ్వరేమనరు. నువ్వు ఆవేశపడకు నానా, చెల్లెల్ని మంచిగా చూసుకో నానా. నువ్వు ఆవేశపడి నువ్వు బాధపడకు. నేనే గోడ తగిలి చచ్చిపోయినా, నన్ను ఎవ్వరేం చేయలేదు నాన్న, నువ్వేం చేయలేదు, నువ్వు బాధపడకు నానా, నువ్వు ఏడవకు. చెల్లెళ్ళని మంచిగా చూసుకో నానా, చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని బాధ పెట్టకు, నువ్వు బాధపడకు నానా, మంచిగా చూసుకో నానా. రమేష్ నువ్వు ఆలోచించకు నానా. అమ్మా అమ్మా అమ్మా, మీరు ఏడవకండి అమ్మా, అన్నయ్య ఉన్నాడు మీకోసం, మిమ్మల్ని అన్నయ్య చూసుకుంటాడమ్మా. ఏడవకండి అమ్మా, ఏడవకండి అమ్మా, ఏడవకండి, అన్నయ్య చూసుకుంటాడులే, అన్నయ్య చూసుకుంటాడమ్మా, ఏడవకండి అమ్మా, అన్నయ్య చూసుకుంటాడమ్మా, అన్నయ్య చూసుకుంటాడు.
అమ్మా, అమ్మా,
అమ్మా, అయ్యో నన్ను క్షమించమ్మా. ఆవేశంలో నేనేం చేస్తున్నానో నాకు తెలియలేదమ్మా, నన్ను క్షమించమ్మా. అయ్యా, నేను ఆవేశంలో ఎంత తప్పు చేశాను. అయ్యో అమ్మా,
బిడ్డలు నా దేవుడే చల్లగా చూడాలి.
లేమ్మా, ఒక్కసారి లేమ్మా అమ్మా.
ఈ ప్రపంచంలో ఏది తల్లి ప్రేమకి సాటి రాదండి. తల్లి ప్రేమ అంత గొప్పది. అటువంటి తల్లి ప్రేమని, తల్లిని తన ఆవేశంతో కోల్పోయాడు ఈ రమేష్. చేజేతులా తల్లిని దూరం చేసుకున్నాడు. చెల్లెళ్ళని తల్లి లేని బిడ్డలుగా మిగిల్చాడు. ఆవేశం. ఈ ఆవేశంతో మనం ఎవరి మీద ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది కూడా మర్చిపోతున్నామండి. కానీ ఆ తల్లి ఆత్మఘోష చూసారా? నా కొడుకు ఏ తప్పు చేయలేదు, నా కొడుకును వదిలేయండి, ఏదో పొరపాటు జరిగింది అంటుంది. తల్లి బ్రతుకున్నా కళ్ళ ముందు లేకపోయినా తన బిడ్డల కోసం ఎప్పుడు ఆరాటపడుతూ ఉంటుందండి. అందుకే తల్లి ప్రేమకి ఈ ప్రపంచంలో ఏదీ సాటి రాదు. అట్లుంటది తల్లి ప్రేమ అంటే.